Good morning. ఈరోజు మన అంశం ఏంటంటే టీజీ తెలంగాణలో జరిగిన అసెంబ్లీ సమావేశాల గురించి మనం చెప్పబోతున్నాం. ముఖ్యంగా వేడి వేడి చర్చలు, సమావేశాలు, ప్రతిపక్ష నేత, అదేవిధంగా ఈ యొక్క ప్రస్తుత ముఖ్యమంత్రి ఇద్దరు మాటల యుద్ధం జరిగింది. దాంట్లో ముఖ్యంగా కాళేశ్వరం గురించి మాట్లాడినప్పుడు పదకొండు పర్సెంట్ కమర్షియల్ బ్యాంకులో అప్పు తీసుకునేది వాస్తవం. సీఈల పేరు మీద రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో రిజిస్టర్ చేసి ఈ యొక్క కేసీఆర్ గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చి ఈరోజు అది నెలకు ఆరు వందల కోట్ల అప్పు ఇంట్రెస్ట్ కట్టడానికి చాలా రకాలైనటువంటి ప్రాబ్లంను ఫేస్ చేస్తూ ఉంది ఇప్పటి ప్రభుత్వం. ఆవేదనను మొత్తం అంతా కూడా వెళ్ళగక్కే ప్రయత్నం చేశాడు రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా ఏదైతే గవర్నమెంట్ చెప్తా ఉందో, ఏదైతే తెలంగాణ సమాజం, అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ అసెంబ్లీలో చెప్పేటువంటి యథార్థం, అదేవిధంగా సుప్రీంకోర్టు చెప్పినటువంటి ప్రకారం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఈ రకరకాలైన వ్యక్తులందరూ కూడా పబ్లిక్ సర్వెంట్ కింద వచ్చింది కాబట్టి పబ్లిక్ సర్వెంట్కి ఏ రూల్స్ వర్తిస్తాయో ఆస్తుల మీద నిఘా పెట్టి ఆస్తులన్నీ రీకవర్ చేయాలని చెప్పి మేము చెప్తాను. అదేవిధంగా జీతం గురించి కేసీఆర్ గారు యాభై యాభై లక్షల పైన తీసుకున్నాడని, ఆయన అసలు అసెంబ్లీ రాకపోతే ఎలా అని చెప్తున్నాడు. దానికి ఏదైనా ప్రొవిజన్ రికవరీ చేసే ప్రయోజనం ఉందేమో రికవరీ చేయాలని చెప్తున్నాను. ప్రజల యొక్క డబ్బులు కాబట్టి ప్రజలకే చెందాలి కాబట్టి ఆ విధంగా రికవరీ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా విధ్వంసకరమైన పాలనలో ఎవరిని కూడా మాట్లాడే స్వేచ్ఛ ఇవ్వకపోవడం, ఈ యొక్క చిన్న చితక ఏది మాట్లాడినా జైలు పంపించడం, ఒక గద్దర్ కానివ్వండి, ఈ విమలక్క కానివ్వండి, ఎవరైనా సరే ఇవన్నీ కూడా చేయడం అనేది ప్రతి వాళ్ళు గమనించారు. కానీ ప్రజాపాలనలో ప్రజాపాలన జరుగుతూ ఉన్నప్పటికీ డబ్బులు లేవు, బడ్జెట్ లేదు, రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఉన్న ఆస్తులన్నీ కూడా ప్రభుత్వము తీసుకొని ప్రజల్లో గవర్నమెంట్లో కలుపుకొని ఆ ఆస్తులు అమ్మి మీరు పరిపాలన చేసే అవకాశం ఏమైనా ప్రొవిజన్ ఉందేమో చూడమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ముఖ్యంగా కాళేశ్వరం, కూలేశ్వరం అంటూ అద్భుతంగా పంటలు పండుతున్నాయని రకరకాలైనటువంటి మాటలు చెప్పేటువంటి ఇప్పుడు అసెంబ్లీలో ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తొమ్మిదిన్నర సంవత్సరంలో కళ్ళు నెత్తికెక్కి ప్రతి వారిని కూడా ఏం మాట్లాడితే జైలు పంపడం, జైలు పంపడం, దేవుణ్ణి మాట్లాడకపోవడం, ఎమ్మెల్యేలను ప్రజాస్వామ్యబద్ధంగా చేయవలసినటువంటి చంద్రశేఖర్ పరిపాలన ఎనభై వేల పుస్తకాలు చదివి ఆయన నైజాం ఎలా చేశాడు లేదా హిట్లర్ ఎలా చేశాడు అవన్నీ చదువుకొని వంట పట్టించుకొని ఆ విధంగా పరిపాలన చేశాడు. ఫోన్ ట్యాపింగ్ కానీ ఇంకా రకరకాలైనటువంటి ఇప్పటికి కూడా ఆయన మళ్ళీ అప్పుడు కూడా అధికారంలోకి వస్తాడని తన తన్ తన కొడుకు, కుమార్తె, అల్లుడు, మేనల్లుడు అందరూ వాళ్ళ పరివారము వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి ఒక కులాభిమానంతో మంచి మంచి పోస్టులు పెట్టుకొని పరిపాలన సాగించినటువంటి చంద్రశేఖరరావు గారు ఈరోజు ఈ ఏ విధంగా అయ్యాడు చూడండి. ఇంకా కూడా సమర్థించుకునే ప్రయత్నము, ధర్నాలు చేయడం, పరిశ్రమలు రాకుండా చేయడం, ఇక రకరకాలైనటువంటి నీవు పరిపాలించేటప్పుడు వేల ఎకరాలను నువ్వు తీసుకుంటే ఎవడు కూడా మాట్లాడితే వాళ్ళని జైలు పంపించినావు. ఇప్పుడు అలాంటి ప్రభుత్వం లేదు. ప్రతి వాళ్ళు గొంతు ఎత్తడానికి ఇందిరాగాంధీలో ధర్నా, ఇందిరా చౌక్లో ధర్నా చేసుకోవడానికి కానీ నిరసన తెలపడానికి కానీ ప్రజలందరికీ కూడా హక్కును కల్పించినటువంటి ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తున్నాయి. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం మీద ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నువ్వు ఒక కక్షపూరితంగా ఒక విషయాలను మనం గమనించుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి మైన్స్ వాళ్ళకు కూడా రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదు, కేవలం నీ వాళ్ళకే ఇచ్చుకునే రకరకాలైనటువంటి పద్ధతుల్లో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్పబోయేది ఏంటంటే వీళ్ళ యొక్క ఆస్తులను ఏ విధంగా సంపాదించారో ఏదైనా ప్రొవిజన్ ఉంటే రికవరీ చేసి ప్రభుత్వంలో డబ్బులు కలుపుకొని ప్రభుత్వం ఆ విధంగా చేసినట్లయితే నెక్స్ట్ రాబోయే జనరేషన్లో ఈ యొక్క ఇలాంటి వాళ్ళు రారు అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ముఖ్యంగా సామాన్యుడు గుమ్మడి నర్సయ్య లాంటి వాళ్ళు సైకిల్ మీద రావడం, బస్సు మీద. ఈరోజు ఏ ఒక్క ఎమ్మెల్యే, ఏ ఒక్క కార్పొరేటర్ కూడా కనీసం బస్సులో కాదు కదా నడిచి కానీ రావడం లేదు. ఎందుకంటే ఒక కార్పొరేటర్ అయితే కోట్లల్లో సంపాదిస్తున్నారు, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే అయితే వేల కోట్లు, వందల కోట్లు సంపాదించడం, అదేవిధంగా మినిస్టర్ అయితే ఇంక వాళ్ళకి హద్దు లేదు, ఇంకా ముఖ్యమంత్రి అయితే ఇంక అసలే లేదు. ఈ యొక్క ఎన్ని రకాలైనటువంటి పద్ధతులు అక్రమ మార్గంలో వంద రూపాయలు ఓటర్ మహాశయునికి ఇచ్చి వీళ్ళు లక్షలు సంపాదించడం, ఇదంతా ఏమంటే డబ్బులు మేము డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్నాం అనేటువంటి ఏకైక మనం చూసాం. మునుగోడు ఎలక్షన్లో ఎంత ఖర్చు పెట్టింది, ఏ విధంగా చేసింది, మోసపూరితమైనటువంటి మాటలతోటి డబ్బులు ఖర్చు పెట్టి మంత్రులందరూ ఒకే దగ్గర ఉండి గెలిపించుకున్నటువంటి ఘనత చంద్రశేఖరరావు గారికి ఉంది. అది ఇప్పుడు ప్రధానమంత్రి కావడానికి ఉపయోగపడుతుందని డబ్బులు పోగేసుకొని ప్రధానమంత్రికి పోటీ పోతే బిడ్డను లోపలికి పంపించారు. ఇంకా ఎగస్ట్రా మాట్లాడితే ఇప్పుడు ఎలక్షన్స్లో కూడా నిలబడకుండా ఉన్నాడు. ఇంకా గుండు సున్నా వచ్చినటువంటి ఎంపీలలో ఇక అస్తిత్వాన్ని కోల్పోయినటువంటి బీఆర్ఎస్ కోలుకునే పరిస్థితి లేదు. బీఆర్ఎస్ కేంద్రంలో ఉంది. సత్సంబంధాలు ఉండవలసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొట్లాట పెట్టుకొని మోడీని రకరకాలైనటువంటి మాటలు నువ్వు అనడమే కాకుండా నీ కొడుకు నీ కూతురు అనడం వల్లనే వాళ్ళు ఈ యొక్క స్కామ్ను బయటికి తీసి లోపలికి పంపించారు. మీ వల్ల ఇటీవలనే పోస్ట్ కార్డులు వస్తున్నాయి ఢిల్లీ నుంచి, కవిత మీరు రావద్దు, మమ్మల్ని అన్యాయంగా కేసుల్లో నీ వలన జరిగిందని చెప్పి అక్కడ ప్రజలు నమ్మి ఓడిపోవడానికి కూడా కారణం కవితని, కేసీఆర్ అని. దీనికంటే కారణం కేసీఆర్ అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే కవితకు అంత ధైర్యం కానీ కేటీఆర్ కానీ అంత ధైర్యం లేదు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని తండ్రి ముఖ్యమంత్రి అనేటువంటి అంశంతో ఇవన్నీ పనులు చేసినట్టుగా భావిస్తూ భారతదేశ చరిత్రలో ఇలాంటివన్నీ కూడా మనము గమనించాలి. ఇది ముఖ్యంగా మనం గమనించినట్లయితే దీని యొక్క పరిణామాలు ఆర్థిక వ్యవస్థ మీద పడడం, పెన్షన్స్ ఇవ్వకపోవడం, ఆయన చెప్తూ ఉంటే ఒకటికి డబ్బులను జీతాల రూపంలో ఇవ్వడాని కోసం సర్దుబాటు కోసం రిజర్వ్ బ్యాంక్ దగ్గర పోయి డబ్బులు తెచ్చి ఇస్తున్నామని చెప్తున్నారు. ఇది అదే ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చేది తెలియదు జీతాలు, కానీ ఇప్పటి ప్రభుత్వం ఒక పారదర్శకంగా ఒకటో తారీఖే ఇస్తున్నాయి. కాబట్టి thank you. ఈ ప్రభుత్వం best of luck five years ఈ యొక్క దాదాపు పదిహేను నెలలు అయిపోయింది. ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రభుత్వం ఇంకా పారదర్శకంగా పనిచేయాలని, అదేవిధంగా ఏదైతే పెండింగులు తక్కువ డబ్బులతో అయిపోయేటువంటి ప్రాజెక్టులు ఏమైనా ఉంటే ఎస్ఎల్బిసి కానీ ఈ యొక్క మహబూబ్నగర్లో కొన్ని ఈ ఈ యొక్క ప్రాజెక్టులను తక్కువ డబ్బులతోటి ఈ ప్రభుత్వం తక్కువ డబ్బులతోటి ప్రాజెక్టులు కంప్లీట్ చేసే అవకాశాలు ఉంటే దాన్ని చూసి జాగ్రత్తగా చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క చిన్న కాలువలను ఇప్పటి వరకు కూడా ఇంకా కొన్ని దగ్గర లేవు. నీళ్లు మెయిన్ కాలువలో వెళ్తున్నాయి, పిల్ల కాలువలు లేవు. అవి కూడా కంప్లీట్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వము పారదర్శకంగా పనిచేస్తుందని, అదేవిధంగా చిన్న చిన్న ఒడిదుడుకులు పోస్టింగ్లు పెట్టిన దాన్ని జైలు పంపించారని, సెక్షన్లు పెట్టేదాని గురించి కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని విమర్శించ విమర్శించాలి, సద్విమర్శలు చేసినట్లయితే స్వీకరిస్తారు. మరీ దారుణంగా మాట్లాడితే జైలు పంపించారని కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టులు కానీ ఇంకా ప్రతిపక్షాలు కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేటీఆర్ గారు ఎన్ని పనులు చేస్తున్నాడో మనం చూస్తున్నాం. శాంతియుతంగా ధర్నాల రూపంలో నిరసన దీక్షలు చేస్తూ ప్రభుత్వానికి నిరసన చేయమని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, మా మీద కోపంతో బడ్జెట్ ప్రాబ్లం ఉంది, నిరసనలు తెలిపేటప్పుడు ఉత్పత్తిని ఎక్కువ పెంచి ఫారిన్ కంట్రీ లాగా చేయమని కూడా ఆయన చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఏ పని చేయాలన్నా కూడా money makes many things. Money కావాలి, బడ్జెట్ కావాలి, రకరకాలైనటువంటి పనులతోటి డబ్బులను సేకరించే పనిలో ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఎల్ఆర్ఎస్ అని ఇంకా రకరకాలైనటువంటి దాంట్లలో వాళ్ళు అధ్యయనం చేసి ప్రభుత్వము డబ్బులు తీసుకోవాలి, బడ్జెట్లో బడ్జెట్ని నింపుకోవాలి ఖజానా అనేటువంటి ప్రయత్నంలో భాగంగా రకరకాలైనటువంటి పనులు చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అది ఎందుకోసం? ప్రజా సంక్షేమం కోసం అనేది మనం గుర్తుపెట్టుకుంటే, అసెంబ్లీలో ఒక్కొక్కరు ఇంత జీతం తీసుకొని అనవసరమైన మాటలు కాకుండా ప్రజా సమస్యలను ప్రస్తావిస్తూ దాన్ని పరిష్కార మార్గంలో చూడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్తను. Thank you very much.